రాజమండ్రి పట్టణంలో జరిగినటువంటి సంఘటన, మరి ప్రవీణ్ పగడాల అనేటువంటి దైవ సేవకులు, మంచి జ్ఞానవంతులు, విద్యావంతులు, దేవుని యొక్క పరిచర్యలో బలముగా వాడబడచ్చు, రక్షణ టీవీలో మంచి వర్తమానికులు, అలాగే కాకుండా అనేకమైన డిబేట్లు చేసినట్టు లేక హత్య అనేది తెలియక క్రైస్తవులమైన మేమందరం కూడా చింతిస్తున్నాము. మేము కూడా బైబిల్ మిషను సెక్రటరీగా గుంటూరు పక్షముగా ఈ యొక్క సమావేశంలో ఇక్కడికి వచ్చినటువంటి వారందరిలో కూడా ఏకీభించి వారికి మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. మీరు మాట్లాడండి.
అందరికీ మరనాథ. మరి పగడాల ప్రవీణ్ గారి విషయంలో మేమందరం కూడా ఎంతో సానుభూతిని కలగజేస్తున్నాం. తోటి సేవకునిగా ఎంతో చక్కటి పరిచర్య చేస్తూ ఎన్నో గొప్ప స్థితిని కలిగినటువంటి ఆయన ఈ దినాన్న మరి ఆయన మరణించున్నారు కనుక మరి ఆ మరణము సహజమైనదో లేదా సహజమైనది కాదో తెలియక మరి మా తరపున బైబిల్ మిషన్ తరపున సానుభూతిని తెలియజేస్తూ మరి ఇక్కడ అనేక మంది సేవకులైన వారు, సేవకురాండ్రు అనేక మంది వచ్చి వారందరూ కూడా పగడాల కొరకు అందరూ కూడా ఎదురు చూస్తూ వారి యొక్క సానుభూతిని తెలియజేస్తూ తోటి పాస్టర్గా వీరందరూ కూడా ఏకీభవిస్తున్నారు. కనుక మరి యొక్క కార్యక్రమంలో బైబిల్ మిషన్ సెక్రటరీ గారు, అలానే గవర్నింగ్ బాడీ మెంబర్గా మేము, అలానే మా తోటి సేవకులైన వారు కూడా ఇక్కడికి వచ్చి మా యొక్క సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాము. కనుక మరి యొక్క వీడియో చూసిన వారందరూ కూడా వారి కుటుంబం కొరకు మీరందరూ కూడా ప్రార్థన చేస్తూ మరి ఇటువంటిది మరి ఏ సేవకునికి కూడా జరగకుండా మరి ప్రతి వారు కూడా ప్రార్థించవలసిందిగా మనం చేస్తున్నాం. అందరికీ మన.